రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలు జిల్లా స్థాయిలో ఎటువంటి అవాంతరాలు తావు లేకుండా అధికారులు విజయవంతంగా ముగించారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో అరకు, పాడేరు, రంపచోడవరం నియోజకవర్గాల నుండి వచ్చిన జట్లలో జిల్లా స్థాయిలో గెలుపొంది ఈ నెల ఆరవ తేదీ నుండి విశాఖలో జరగనున్న రాష్ట్ర స్థాయి పోటీలకు ఆయా విభాగాల్లో ఎంపికైన జట్ల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ముందుగా క్రికెట్లో అరకువేలి జట్టు ప్రథమ స్థానంలో నిలిచి రాష్ట్ర స్థాయికి ఎంపికయ్యింది. క్రికెట్ మహిళల విభాగంలో ఒక్క జట్టు కూడా పోటీలో లేకపోవడం అల్లూరి సీతారామరాజు జిల్లాలో గమనార్హం. వాలీబాల్ పురుషులు, మహిళల విభాగాల్లో పాడేరు నియోజకవర్గ జట్లు రాష్ట్ర స్థాయికి ఎంపికయ్యాయి. కబడ్డీ విభాగంలో రంపచోడవరం పురుషుల జట్టు ప్రథమ స్థానంలో నిలవగా మహిళల విభాగంలో పాడేరు జట్టు విజయం సాధించింది. ఖోఖోలో పురుషులు, మహిళ విభాగంలో రంపచోడవరం రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికయ్యింది. బ్యాడ్మింటన్లో పురుషుల విభాగంలో పాడేరు, మహిళా విభాగంలో రంపచోడవరం జట్లు గెలుపొందాయి. ప్రథమ, ద్వితీయ, తృతీయ విభాగాల్లో గెలుపొందిన ఆయా జట్లకు మెడల్స్, ప్రశంస పత్రాలు, షీల్డులను జిల్లా స్పోర్ట్స్ అధికారి జగన్మోహన్ రావు, ఎంపీడీఓ సాయి నవీన్ తదితరులు అందజేశారు.
ఇప్పుడు ఆ, ఈ ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాం మనకి జనవరి ఆ, డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు నుంచి నేటి వరకు డిస్ట్రిక్ట్ లెవెల్ వరకు మనం ముగించుకున్నామండి. అదేవిధంగా ఏంటంటే ఇది ప్రధానంగా ఐదు పర్యాయాలుగా నిర్వహించడం జరిగింది. ఒకటి గ్రామీణ స్థాయి నుండి గ్రామీణ స్థాయి, రెండోది మండల స్థాయి, మూడోది నియోజకవర్గ స్థాయి, నాలుగోది జిల్లా స్థాయి, ఐదోది రాష్ట్ర స్థాయి. ఇది అంటే వివిధ తేదీలలో ఈ యొక్క కార్యక్రమాలు ముగించుకోవాలని చెప్పి మనకి గవర్నమెంట్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తది అనుగుణంగా మనం ఈరోజు జిల్లా స్థాయి లెవెల్ ఏమైనా మనం ఈరోజు <clears throat> ముప్పై ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు నిర్వహించుకోవడం జరుగుతుందండి. తది అనుగుణంగా మనం ఏంటంటే మనకు ఉన్నది మూడు కాన్స్టిట్యున్సీలు కాబట్టి ఈ మూడు కాన్స్టిట్యున్సీల్లోన ఆ గెలుపొందిన వారికి జిల్లా స్థాయికి ఆడడానికి అర్హులై ఇక్కడికి వచ్చినందుకు మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఏంటంటే ఈ నియోజకవర్గ స్థాయి నుంచి ఎవరైతే గెలుపొందిన ఫస్ట్, సెకండ్, థర్డ్ గెలుపొందిన వారికి వాళ్ళకి నగదు బహుమతి కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి ఏంటంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకి ఫస్ట్, సెకండ్ సెకండ్ ప్లేస్ ఉన్న వాళ్ళకి, థర్డ్ ప్లేస్ ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి అక్కడితోని వాళ్ళకి నగదు బహుమతి, మెడల్స్ అండ్ ట్రోఫీలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఫస్ట్ ప్లేస్ వచ్చిన వారికి జిల్లా స్థాయికి రిప్రజెంట్ చేయడానికి పంపించడం జరిగింది. దానికి అనుగుణంగా మనం ఈ రోజు ఏంటంటే ఈ మూడు రోజులు మనం నిర్వహించడం జరిగింది. దాని భాగంగా మనకేంటంటే క్రికెట్కి వచ్చేసరికి ఫస్ట్ ప్రైజు అరకు కైవసం చేసుకున్నారు. సెకండ్ ప్రైజ్ ఏమైనా పాడేరు, థర్డ్ ప్రైజ్ ఏమైనా చింతపల్లి.
అదేవిధంగా వాలీబాల్కి వచ్చేసరికి Paderu first place, Rampachodavaram second place, Araku Valley third place అండి. ఫీమేల్కి వచ్చేసరికి Paderu first place, Rampachodavaram second place, Araku Valley third place అండి. కబడ్డీకి వచ్చేసరికి male Rampachodavaram first place, Paderu second place, Araku Valley third place అండి. అదేవిధంగా ఫీమేల్కి వచ్చేసరికి ఫీ ఫీమేల్కి వచ్చేసరికి Paderu first place, Araku second place, Rampachodavaram third place. ఖోఖోకి వచ్చేసరికి Rampachodavaram first place, second place Araku Valley, third place Paderu. ఫీమేల్కి వచ్చేసరికి first place Rampachodavaram, Araku Valley second place, Paderu third place. అదేవిధంగా బ్యాడ్మింటన్కి వచ్చేసరికి Araku Valley first place, Rampachodavaram second place, Paderu third place. ఈ విధంగా ఏంటంటే మనకి బా మెన్ అండ్ ఉమెన్ అంటే మహిళలు పురుషులు మనం ఈ విధంగా కేటగిరీలో పదిహేను సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఈ విధంగా టోర్నమెంట్ చేయడం నిర్వహించడం జరిగింది. దానికి అనుగుణంగా ఈ రోజు మనం ముగింపు కార్యక్రమం చేసుకుంటాం కాబట్టి దీని దీని తర్వాత మళ్ళీ జాతీయ రాష్ట్ర స్థాయికి మనం ఈ ఎంపికైనటువంటి ఎవరైతే ప్రథమ బహుమతులు ప్రథమ బహుమతులు పొందారో వీళ్ళు ఏమైనా రాష్ట్ర స్థాయికి అర్హులు. ఈ రాష్ట్ర స్థాయి అనేది మనకి ఆరో తారీఖు నుంచి పదో తారీఖు వరకు మనకి విశాఖపట్నంలో నిర్వహించడం జరుగుతుందండి. దానికి ఏంటంటే రేపటి నుంచి దాని తాలూకా కార్యక్రమాలు ఏవైతే ఉందో అంటే ఇక్కడ తీసుకెళ్ళిన వాళ్ళకి, ఇక్కడ గెలుపొందిన వాళ్ళకి ఏ విధంగా తీసుకెళ్లాలో, మనం ఏ ఎలా తీసుకెళ్ళాలో, ఎందుకంటే మనకి ప్రతి జిల్లాలో లేనట్టుగా మనకి జిల్లాలో చాలా ఇంటీరియర్ ప్లేస్ కాబట్టి రంపచోడవరం నుంచి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి ఇక్కడికి వస్తారా లేదంటే డైరెక్ట్గా వైజాగ్ వస్తారా, వాళ్ళకి ఏ విధంగా తీసుకెళ్ళాలి అనేది మేము దానికి ప్లానింగ్ చేసుకుని ప్రిపరేషన్ నేను మన ఎంపీడీఓ గారు. అదేవిధంగా ఏంటంటే ఇప్పుడు గెలి ఇంతవరకు గెలుపొందిన వారికి మన ఏదైతే ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చిన నగదు నగదు బహుమతి, అదేవిధంగా మెమోంటోసు, మెడల్స్, సర్టిఫికెట్స్ ఇవ్వడం జరిగిందండి. ఆ మెమ నగదు బహుమతి కూడాను గతంలో కాకుండా నేరుగా పిల్లలకే చెందాలి అనుకోండి, ఆ పిల్లల తాలూకా bank account, I F S C code, next ఎవరి పేరు మీద అయితే బ్యాంక్ అకౌంట్, కొంతమందికి ఏంటంటే చాలామంది ఇంటీరియర్ ప్లేస్లు ఉన్నారు కాబట్టి వాళ్ళకి బ్యాంక్ అకౌంట్ లేకపోవచ్చు. అలాంటి వాళ్ళకి ఏంటంటే వాళ్ళ పేరెంట్స్లో తల్లిదండ్రులు ఎవరిదైనా సరే బ్యాంక్ అకౌంట్ ఉంటే వాళ్ళ తాలూకా అకౌంట్లోకి నేరుగా ఆ తాలూకా నగదు అకౌంట్లో పడేటట్టు మేము ఏర్పాటు చేస్తున్నామండి. అది గవర్నమెంట్ ప్రభుత్వం ఇచ్చిన ఆర్డర్ ప్రకారము మనకి ఇచ్చిన ఏదైతే ఆర్డర్ ఇచ్చారో ఆర్డర్ ప్రకారం వాళ్ళకి వెళ్ళేటట్టు స్థానిక మన జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు, నోడల్ ఆఫీసర్ ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రానికి జిల్లాకి జిల్లా జిల్లా క్రీడా అభివృద్ధి అధికారిగా నేను ఈ మేమంటే సార్ ఏదైతే చెప్తున్నారో కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు ఏదైతే హామీలు ఇస్తున్నారో హామీ ప్రకారం మేము నడుచుకుంటున్నామండి. దానికి అనుగుణంగా ఈ నగదు బహుమతి అనేది నేరుగా క్రీడాకారులకే చెందాలి అనే కాన్సెప్ట్ మీద ఇంతవరకు మేము కార్యక్రమాన్ని చేపట్టామండి. తద్వారా ఏంటంటే ఈ రోజు జిల్లా స్థాయి క్రీడలు ఈ రోజుతో ముగించుకుంటున్నామండి. దానికి అనుగుణంగా మరి అందరూ ఇక్కడ ఉన్న ప్రజలు, మీడియా మిత్రులు, అదేవిధంగా పోలీసు సిబ్బంది వారు, అదేవిధంగా మన సచివాలయం సిబ్బంది సిబ్బంది వారు, అదేవిధంగా మన వ్యాయామ ఉపాధ్యాయులు అందరూ జిల్లాలో ఉన్న నలుమూలల నుంచి వచ్చిన వ్యాయామ ఉపాధ్యాయులు, క్రీడాకారులు చాలా రెండు వందల డెబ్బై కిలోమీటర్ల దూరం నుంచి, అక్కడ నుంచి మళ్ళీ చింటూరు చాలా దూరం అండి, ఇంటీరియర్ ప్లేస్, బస్సులు దొరకడం కష్టం. అలాంటి ప్రాంతాల నుంచి కూడాను ఇక్కడ జిల్లా జిల్లా నడిబొడ్డున హెడ్ క్వార్టర్లోని పాడేరుకు వచ్చేసి ఇక్కడ అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం, సెలవు తీసుకుంటాను. Thank you.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.